జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం. జై telangana, జై జై telangana.
అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎరువులు, అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎరువులు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎరువులు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎరువులు. జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై telangana.
లచ్చ గారి నాయకత్వం, లచ్చ గారి నాయకత్వం, లచ్చ గారి నాయకత్వం.
ఎరువులు ఇస్తారా? ఎరువులు ఇస్తారా? ఎరువులు ఇస్తారా? ఎరువులు ఇస్తారా? ఎరువులు ఇస్తారా?
రైతు వ్యతిరేక ప్రభుత్వం, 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 రైతు వ్యతిరేక ప్రభుత్వం. జిందాబాద్ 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 జిందాబాద్
కేసీఆర్ జిందాబాద్,
బీఆర్ఎస్ జిందాబాద్, బీఆర్ఎస్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
సమస్యలను వెంటనే రైతు సమస్యలను వెంటనే రైతు సమస్యలను వెంటనే
పరిష్కరించాలి. పరిష్కరించాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఎరువులు వెంటనే ఇవ్వాలి, ఎరువులు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి. రైతులకు వెంటనే, రైతులకు వెంటనే, రైతులకు వెంటనే.
ఎరువులు ఇవ్వాలి. ఎరువులు ఇవ్వాలి. ఎరువులు ఇవ్వాలి.
యూరియా కష్టాలు యూరియా కష్టాలు రైతులు వెంటనే ఇవ్వాలి.
తీర్చాలి. తీర్చాలి.
రైతులకు ఇవ్వాలి. రైతులకు.
జై telangana, జై telangana. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, మెచ్చా గారి నాయకత్వం, మెచ్చా గారి నాయకత్వం. జై telangana,
జై telangana. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. జై telangana, జై telangana.
కాంగ్రెస్ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు ముందు ఇదే పరిస్థితి, రైతులు చెప్పులను ఆధార్ కార్డులు పెట్టి నిలబడే పరిస్థితి వచ్చింది. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా కేసీఆర్ గారి గవర్నమెంట్లో యూరియా అనేది ఈ కొరత లేకుండా కేసీఆర్ గారి ప్రభుత్వం ఇచ్చింది. కానీ మళ్ళా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కనుక మళ్ళా రైతులు విషయానికి వచ్చేసరికి మళ్ళా రోడ్డును పడి క్యూలో పడి రైతులు రయ్యంబాగులు ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నా కానీ ఒక్క కట్ట రెండు కట్టలు ఇచ్చేసి మీకు ఇంతే ఇంత ఇస్తాం, రేపు రా ఎల్లుండి రామని చెప్పి రైతులు మోసం చేస్తాం. కాబట్టి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ని ఈ ఈ పథకాల పేరుతోటి గెలిచి రైతు బంధు ఇస్తామని చెప్పి మోసం చేశారు, రెండు లక్షలు రుణమాఫీ ఇస్తామని చేసి మోసం చేశారు. అట్లే సన్నబియ్య ఒడ్లు కొంటే ఐదు వందలు సబ్సిడీ ఇస్తామని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ మోసం చేసింది. అట్లే గ్యాస్ బండ్లు ఇస్తామని మోసం చేసింది. మహిళలు గృహిణికి ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి మోసం చేసింది. అట్లే పెన్షన్ కేసీఆర్ గారు రెండు వేలు ఇస్తే మీరు నాలుగు వేలు ఇస్తామని చెప్పి, వికలాంగులకి ఆరు వేలు ఇస్తామని చెప్పి ఈ గవర్నమెంట్ మోసం పూరిత మాటలు చెప్పి ఈ పరిపాలన చేస్తుంది. కాబట్టి ఈ గవర్నమెంట్ తక్షణమే ఈ ప్రజలు ఇంటికి పంపించాలని చెప్పి బీఆర్ఎస్ తరఫున aswaraopeta మండలం తరఫున పార్టీ నాయకత్వం మండలం తరఫున కోరుతున్నాం. జై కేసీఆర్, జై కేసీఆర్. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, లచ్చా గారి నాయకత్వం, లచ్చా గారి నాయకత్వం.
యొక్క రైతు వేదికని ముట్టడి చేసి మా యొక్క సమస్యలను తెలియజేయడానికి వచ్చాము. కాంగ్రెస్ ప్రభుత్వం వారు రైతులకు అనుకూలం అనుకుంటూనే రైతులకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడం, రైతులు ఇబ్బంది పెడితే ధ్యేయంగా ఉంచడం, కరెంటు కూడా ఇరవై నాలుగు గంటల కరెంటు అల్లా కూడా ఎప్పుడు కరెంటు వస్తుందో ఎప్పుడు కరెంటు పోతుందో కూడా తెలియని పరిస్థితులు తీసుకురావడం. అయితే ఒకలా చెప్పాలంటే ప్రజలే మోస మోసపోయారు కానీ కాంగ్రెస్ నాయకులు కాదు. వాళ్ళు ఫస్టే అన్నారు ఇందిరమ్మ రాజ్యం తెస్తాం, ఇందిరమ్మ రాజ్యం తెస్తున్నారు. ఇందిరమ్మ రాజ్యమే తెచ్చారు. వాళ్ళు ఎమర్జెన్సీ పెట్టారు. వీళ్ళు ఎమర్జెన్సీ లేకుండా అన్ని ఇబ్బందులు కూడా పెడుతున్నారు అనమాట. వాళ్ళు చెప్పిన మాటే చేశారు, వాళ్ళు చేసిన మాటే చెప్పారు. కానీ ఇక్కడ ప్రజలు అపోహపడ్డారు. ఎందుకంటే ఏ ఏ తాయిలాలు ఇస్తారు, నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తాము, ఆరు గ్యారంటీలు అని చెప్పి మభ్యపెట్టి ప్రజలు తెలుసుకోకుండా ఈ ఆ రోజున ప్రభుత్వానికి అంటే ఇప్పుడున్న ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించి ఇవాళ మనస్తాపం చెంది చాలా మంది రైతులు ఇలా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది. రైతులతో పాటు సామాన్య ప్రజలు కూడా ఇలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఎందుకు గెలిపించామరా దేవుడా, హరో రామా అనుకుంటూ ఇవాళ ప్రజలు ఏడుపులు శ్లోకాలతో ఉన్నారు. ఇవాళ సెక్రటరియట్లోనే కాంట్రాక్టులు వచ్చి ఇవాళ ధర్నాలు చేస్తుంటే ప్రభుత్వం ఎంత అధ్వానంగా ఉందో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ బిల్లులు అవ్వక చేసిన పనులు దిక్కు లేక ఇవాళ మన జిల్లా మంత్రి గారైన మన ముఖ్య ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఛాంబర్ ముందే ఇవాళ ధర్నాలు చేయడం వచ్చింది. దానికి కూడా మళ్ళా వాళ్ళ యొక్క ఛాంబర్ ముందు ధర్నాలు చేయకూడదు, అక్కడ ఎవరు సందర్శకులు వెళ్ళకూడదని ఒక నియమం పెట్టి ఇవాళ కాంట్రాక్టర్లనే కానీ సామాన్య ప్రజలనే కానీ ఇబ్బందులు పెట్టుకుంటూ ఎక్కడ వేసిన కొంకలు అక్కడే ఉన్నట్టుగా తెలియ పరిస్థితి ఉంది. ఇవాళ telangana గవర్నమెంట్ ఎంత అధ్వానం ఉందో, ఒకప్పుడు telangana అంటే ఇండియాలోనే నెంబర్ వన్ అనే స్థానం తీసుకొచ్చి ఇలా నెంబర్ లాస్ట్కి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. ఆయాల కేసీఆర్ గారు సెంట్రల్ గవర్నమెంట్తోనూ ఇతర మంత్రులతో ఇతర రాష్ట్రాలతో కూడా మాట్లాడి యూరియా టన్నుల టన్నులు లారీల ద్వారా, వేల లారీల ద్వారా రైతులకి వ్యవసాయానికి ముందుగానే దించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశారు. అలాంటిది రైతాంగానికి ఈ రోజున చేస్తున్న పరిస్థితి తెలుసు. వ్యవసాయం కూడా సగం కాలం అయిపోయింది. ఈ ఏడు కూడా రైతులకి యూరియా ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది ఈ యొక్క గవర్నమెంట్లో. ఎప్పుడు చూసినా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు యూరియా కొరత లేదు, మంత్రులు కూడా యూరియా కొరత లేదు అంటారు. కానీ మరి ఈ సోషల్ మీడియా అబద్ధం ఆడుతుందా, పత్రికలు అబద్ధం ఆడుతున్నాయా, ఎలక్ట్రానిక్ మీడియా అబద్ధం ఆడుతుందా? రోజు కూడా పుంకాను పుంకాలుగా కూడా ఈ రైతు సమస్యలు తీసుకొస్తున్నారు. ఒక మహిళ అయితే పాపం ఆమె ఎరువులు ఎరువుల కోసం నైట్ కూడా నిద్రించాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది. అటువంటి దీన పరిస్థితిలో ఉన్న మన యొక్క telangana గవర్నమెంట్ని ఇవాళ రాష్ట్రంలో లేక దేశంలో ఏ స్థాయిలో ఉందో కూడా ప్రజలే కానీ అలాగే ప్రముఖులు మేధావులు కూడా గమనిస్తున్నారు. ఈ యొక్క దుస్థితి వెంటనే తొలగిపోవాలని, రైతులకు మంచి జరగాలని, రైతులకు వెంటనే యూరియా ఇవ్వాలని ఈ యొక్క aswaraopeta మండల బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. జై telangana, జై జై telangana.
రైతులకు వెంటనే యూరియాను, రైతులకు వెంటనే యూరియాను, రైతులకు వెంటనే యూరియాను సప్లై చేయాలి. రైతులకు సప్లై సప్లై చేయాలి. రైతులకు.
ఏమండి టౌన్ గారు, ఏవో గారికి ఇచ్చేటప్పుడు.